కొడంగల్లో బీసీల కోసం నిర్వహించిన తెలంగాణ బంద్ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నేత కూర వెంకయ్య భీమా పాల్గొన్నారు. ఆయన తెలంగాణలో త్వరలో బీసీలకు రాజ్యాధికారం వస్తుందన్నారు. 42% బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని మిత్రపక్ష నాయకులు మరియు రాజకీయ పార్టీల నాయకులు దాగుడు మూతలు ఆడకుండా బీసీల కోసం పోరాటం చేయాలన్నారు. స్థానిక ఎన్నికలు కూడా 42% బీసీ రిజర్వేషన్తో నిర్వహించాలని తెలియజేశారు.
42% కామారెడ్డి డిక్లరేషన్లో అమలు పరుస్తామని పెద్దలు రాహుల్ గాంధీ గారు, అక్కడ జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు మరి ప్రకటించిండ్రు. దానికి 2 సంవత్సరాల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి తన మనుషుల మాట ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి మన రాష్ట్ర గవర్నర్ గారికి పంపించిండ్రు. పంపించి కూడా 3 నెలలు అవుతుంది. గవర్నర్ గారు ఆమోదాన్నించాలి, లేకపోతే ఢిల్లీ కన్నా పంపాలి. అది పెండింగ్లో పెట్టిండు. మరి మన ముఖ్యమంత్రి మళ్ళీ ఒక ఆర్డినెన్స్, ప్రత్యేకమైన ఆర్డినెన్స్ అన్ని రాజకీయ పార్టీలతో తీర్మానం చేసి మనకు మళ్ళీ గవర్నర్కు పంపడం జరిగింది. అయితే ఈ రిజర్వేషన్ కోర్టు ఏముంది అంటే సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంది. ఏదన్నా రాజ్యాంగంలో ఒక సామాజిక వర్గాలకు రిజర్వేషన్ మార్పాలంటే, లేకపోతే ఏ రిజర్వేషన్ చేసినా కూడా రాజ్యాంగం సవరణ చేయాలి, ప్రత్యేక ఆర్డినెన్స్ అన్న తేవాలి. మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు తిప్పలు పడుతుండగా కూడా బీసీ సంఘాలు కూడా సంతోషపడి జీవో నంబర్ 9 ఇష్యూ కాగానే మరి కొంతమంది నామినేషన్ కూడా వేయడం జరిగింది. మరి అంతలో ఒక రెడ్డి జాగృతి సంఘం అని మరి మాధవరెడ్డి గారు హైకోర్టుల కోర్టుల పిటిషన్ వేయడం వలన ఆ పిటిషన్ హైకోర్టు డిస్మిస్ చేసింది.